హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? కమెంట్స్లో అడిగారు కదా సిస్టర్స్ నన్ను నా హెయిర్ towel drying నేను ఎలా చేసుకుంటాను అనేది. సో అదైతే ఎలా చేయాలో, towel drying నేను ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. మీరు అడిగినట్టు ఒరిజినల్ సౌండ్స్తోనే. ఇంకెక్కడైతే నేను తల స్నానం చేసి వచ్చాను, ఇంకా టవల్ కూడా కట్టుకోలేదు. మీకు ఈ వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఇంకా టవల్ కూడా కట్టుకోలేదు. ఇంకా స్టార్టింగ్ నుంచే నేను హెడ్ బాత్ చేసిన తర్వాత ఎలా నా హెయిర్ని డ్రై చేసుకుంటాను అనేది వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ అయితే మొత్తం ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఒక కాటన్ టవల్ తీసుకొని, ప్యూర్ కాటన్ తీసుకోండి. తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం ప్రెస్ చేస్తూ తుడుచుకుంటే మనకి హెడ్ పైన ఉన్న వాటర్ అంతా ఆరిపోతే మనకి జలుబు అలాంటివి రాదనమాట. ఇంకా కింద ఉన్న హెయిర్ది పర్వాలేదు, కొంచెం ఎక్స్ట్రా ఉన్నా, బట్ వెంటనే మనం తలపైన ఉన్న వాటర్ మొత్తం నీట్గా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇప్పుడు టవల్ ఇలా తీసుకొని మొత్తం హెయిర్ మొత్తం టవల్ లోపలికి వెళ్ళేటట్టు ఈ విధంగా చుట్టేసుకోవాలి. గట్టిగా ఇలా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా మనం టైట్గా రోల్ చేస్తే ఆ కింద హెయిర్లో ఉన్న వాటర్ ఉంది కదా, సో దాన్ని మొత్తం టవల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా నేను టవల్ చుట్టినా ఇంకొంచెం హెయిర్ అయితే బయటకు ఉండిపోయింది. సో దాన్ని కూడా లోపలికి అయితే ఇలా ఫోల్డ్ చేసేసి నేను దీన్ని అయితే ఇప్పుడు సిగలాగా వేసేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా రోల్ చేసిన తర్వాత ఈ విధంగా సిగలాగా వేసేసుకోవాలి, టైట్గా ఊడిపోకుండా. మనం ఇలా చేసిన తర్వాత ఇది ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తాం. సో ఆ 10 మినిట్స్లో ఇది ఊడిపోకుండా టైట్గా అయితే కట్టేయండి. ఇలా కట్టేసి 10 నిమిషాలు అలా వదిలేయండి. సో 10 నిమిషాల తరువాత ఇప్పుడైతే వాటర్ మొత్తం టవల్ అబ్జర్వ్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడు ఈ టవల్ తీసేసి ఎలా నేను జుట్టు ఆరబెట్టుకుంటానో చూపిస్తాను. నేనైతే నార్మల్గా అయితే తుడిచి వదిలేస్తాను, బట్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎలా అని అడుగుతున్నారు కదా, సో కాలేజ్కి అయితే టైం అయిపోతూ ఉంటుంది కదా, మరి ఎక్కువ టైం వెయిట్ చేయడానికి అవ్వదు కదా. అలా కాలేజ్కి కానీ హెడ్ బాత్ చేసిన వెంటనే బయటకు కానీ వెళ్ళాలంటే వెంటనే మనం హెయిర్ అయితే ఎలా ఆరబెట్టుకోవాలో చూపిస్తాను. నేనైతే ఇలా టేబుల్ ఫ్యాన్ ఒకటి పెట్టేసుకున్నాను. లేదు అంటే సీలింగ్ ఫ్యాన్ అయినా పర్లేదు, బట్ నేను బయట వీడియో చేస్తున్నాను, లోపలైతే క్లియరెన్స్ రాలేదని. ఇలా టేబుల్ ఫ్యాన్ వల్ల అయితే మన హెయిర్ త్వరగా ఆరుతుందనమాట. సో టేబుల్ ఫ్యాన్ ఒకటి పెట్టేసుకోండి. పవర్ లేకపోతే మనం ఏం చేయలేమనుకోండి, బట్ ఇంట్లో కరెంట్ ఉంటే మాత్రం ఏదో ఒక ఫ్యాన్ అయితే ఫ్యాన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇలా టవల్ ఓపెన్ చేసేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే ఫ్రంట్కి తల తీసుకొని మీరు సింగిల్గా డ్రై చేసుకున్నట్లయితే ఇలాగా, లేదంటే ఎవరో ఒకరి హెల్ప్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మనం పైనుంచి కిందకి ఈ విధంగా బ్రష్ చేస్తూ ఫ్యాన్కి ఎదురుగా హెయిర్ పెట్టేసి మనం తుడుచుకుంటే వాటర్ అనేది త్వరగా ఆరిపోతుందన్నమాట. సో వాటర్ ఆల్రెడీ మనం ఇలా కట్టేసాం కదా ఫస్ట్, అప్పుడే చాలా వాటర్ టవల్ అయితే అబ్జర్వ్ చేసేసుకుంది. చూసారు కదా, వాటర్ అసలు లేదు. స్టార్టింగ్లో చూపించినప్పుడు ఫుల్ వాటర్తో ఉంది కదా. సో ఇది ఇలా ఫ్యాన్ దగ్గర ఇలా లేయర్స్లా ఓపెన్ చేస్తూ మనం తుడుచుకుంటే చూసారా ఆల్రెడీ ఆరిపోయింది హెయిర్ అయితే. 15 మినిట్స్లో నా హెయిర్ అయితే మొత్తం డ్రై అయిపోయింది. ఇంకా ఇంకో విధంగా ఎలా డ్రై చేసుకోవాలో చూపిస్తాను టవల్తోనే, ట్యాపింగ్తో. ఇంక ఇలా ఫ్యాన్ దగ్గర ఒక 5 నిమిషాలు మనం తుడుచుకుంటే హెయిర్ అనేది ఆరిపోతుంది. చూసారు కదా, నా హెయిర్ అయితే కంప్లీట్గా ఇంకా ఆరిపోయింది. ఇలా అయిన తర్వాత నేను వేరే విధంగా కూడా తల తుడుచుకోవచ్చు. ఎలాగనేది చూపిస్తాను చూడండి. టవల్ని అయితే రోల్ చేసేయండి. టవల్ని ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఫ్యాన్కి ఎదురుగా పెట్టేసి హెయిర్ ఫ్యాన్లోకి వెళ్ళిపోతుంది హెయిర్, చూసుకోండి కొంచెం. ఈ విధంగా పట్టుకోండి. ఈ విధంగా పట్టుకోండి టవల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఈ విధంగా మనం చేస్తే కొంచెం మధ్యలో చిక్కులు అవి లేకుండా ఆరిపోతుందన్నమాట. సో ఇలా చేసినా పర్వాలేదు, అండ్ స్టార్టింగ్ నేను చూపించిన విధంగా చేసినా పర్వాలేదు. హెయిర్ అయితే కాలేజ్కి వెళ్ళాలనుకున్న వెంటనే ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకున్న ఈ విధంగా చేస్తే హెయిర్ అనేది తొందరగా డ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్యాన్ గాలికి హెయిర్ ఎలా ఎగురుతుందో. సో ఇప్పుడు ఇలా తుడిచేసిన తర్వాత వెంటనే మనం దువ్వెనతో కూడా దువ్వేసుకుంటే మనం హెడ్ బాత్ చేసిన తర్వాత జుట్టు అనేది కొంచెం దగ్గరగా అయిపోతుంది కదా. సో హెయిర్ మొత్తం కొంచెం ప్లెయిన్గా వస్తే మనకి ఇంకా ఆరిపోతుంది అనమాట. వెంటనే దువ్వెనతో కూడా దువ్వేసుకుంటే ఇంకా ఏమైనా వాటర్ ఉండిపోయినట్లు ఉంటే అది కూడా ఆరిపోతుంది, డ్రై అయిపోతుంది. సో నెక్స్ట్ వెంటనే నేనైతే దువ్వెనతో దువ్వేస్తాను. ఇలా టవల్తో towel drying చేసిన తర్వాత దువ్వెనతో కూడా నీట్గా చిక్కులేమీ లేకుండా అయితే నేను దువ్వేస్తాను. సో దువ్వేసిన తర్వాత జడ వేసేసుకుంటే వేసేసుకుంటాను, ఇంట్లో ఉంటే మాత్రం ఇంకొంచెం సేపు అలాగే వదిలేస్తాను.
సో అదండి, అడిగారు కదా, ఈ విధంగా అయితే నేను హెయిర్ అయితే డ్రై చేసుకుంటాను. సో తొందరగా బయటికి వెళ్ళిపోవాలి, స్నానం చేసిన వెంటనే కాలేజ్కి వెళ్ళాలి, లేదంటే ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళిపోవాలి, టైం లేదు అనుకుంటే ఈ విధంగా ఫ్యాన్ దగ్గర నేను చెప్పిన విధంగా అయితే తల ఆరబెట్టేసుకోవచ్చు. సో అది ఇంకా తర్వాత నేనైతే జడ వేసేసుకుంటున్నాను. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ ఆప్షన్ వస్తుంది, మీరు లైక్ చేసిన వెంటనే హైప్ అని ఒకటి చూపిస్తుంది, HYPE అని. సో దానిపైన టచ్ చేస్తే నా వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. సో హైప్ ఆప్షన్ కూడా ఓకే చేయండి. అలాగే కమెంట్ చేయండి వీడియో ఎలా అనిపించిందో. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో చెప్పండి. వీడియో ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. సో అదండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తూ ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో ఇంకా మన ఛానల్లో అయితే హెయిర్ కేర్ కోసం వీడియో అప్లోడ్ చేశాను. అలాగే ఆయిలింగ్ ఎలా ఆ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. సో ఆ వీడియోస్ అన్నీ మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో అయితే కనిపిస్తాయి. సో అక్కడ చూడండి. అలాగే షార్ట్ వీడియోస్లో కూడా కింద లింక్ ట్యాగ్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. సో అలా అయినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో అదండి, బై బై. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో నెక్స్ట్ వీడియో వచ్చి నైట్ కేరు, నా హెయిర్కి నైట్ టైం ఎలాంటి కేర్ తీసుకుంటానో నెక్స్ట్ వీడియో అయితే అది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఇలాగే ఫాలో చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఓకే చేస్తే మన ఛానల్లో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మీరు చూడొచ్చు. సో అదండి, బై బై అందరికీ. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. నేను ఇంకా జడ అయితే వేసుకుంటున్నాను. సో ఆ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. బై బై అందరికీ.